హాయ్ అండి, నమస్తే. నేను మీ Geetha. Welcome back to muramalla muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి నేను మాఘమాసంలో పదహారు ఫలాలు అండ్ చిత్రగుప్త నోము తీర్చుకున్నానండి. ఎందుకంటే మనం మాఘమాసంలోనే కదా ఏవైనా నోములు పడితే తీర్చుకుంటూ ఉంటాం. సో అందుకనే నేను ఇక్కడ పదహారు ఫలాల్లో నాలుగు రకాల పళ్ళండి అండ్ చిత్రగుప్త నోము రెండు తీర్చుకున్నాను. దానికి నేను ఏమేమి రెడీ చేసుకున్నాను అని ఇదంతా మీతో షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో చేశానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోలో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. అంటే నోములకి ఏమేమి ఎక్కువగా కావాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వెంటనే వచ్చేస్తుందండి. అండ్ ఇప్పుడైతే ఫస్ట్ గడపలు అవి క్లీన్ చేసేసుకొని శుభ్రంగా పసుపు అది రాసేసి ముగ్గు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి బొట్లు అవి పెట్టానండి. నేను ఈ అలవాటు ఈ మధ్యనే నేర్చుకున్నాను. అంటే ఈ ఇంతకుముందు నేను ఇది చేసేదాన్ని కాదండి. బట్ ఇది మంచి అలవాటు కదా, ఎందుకు చేయకూడదు, రోజు మార్నింగే పసుపు రాసి ఇలాగా గడపలకు ముగ్గు వేసి బొట్టు పెడితే మంచిది కదా అని చెప్పి నేను ఇలా చేస్తున్నాను. ఇది మంచి అలవాటు కదా అని చెప్పి. సో ఈ ఈ గడపలకు అవి పసుపు రాసేసి బొట్టు పెట్టేసి ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాలుగు రకాల ఫ్రూట్స్ ఇద్దామని చెప్పి అనుకున్నాను కదండి. సో మనం ఏవైతే ఫ్రూట్స్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ ఫ్రీ ఆ ఫ్రూట్స్ అన్నీ మొత్తం శుభ్రంగా కడిగేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇంకొకటి మెయిన్గా ఇక్కడ నేను పదహారు ఫలాలు నోము ఎవరైతే తీర్చుకుంటున్నారో వాళ్ళకి నేను ఒక విషయం చెప్తాం అనుకుంటున్నాను. మనం ఇచ్చే పదహారు రకాల ఫలాలు అంటేనండి పదహారు రకాల పళ్ళు, ఒక్కొక్కటి పదహారు చొప్పున మొత్తం పదహారు రకాల పళ్ళు ఇవ్వాలండి. దాంట్లో ఏముండకూడదంటే బ్లాక్ కలర్ సీడ్స్ ఉన్న ఫ్రూట్ అనేది మనం ఇవ్వకూడదు. అండ్ లైక్ మనం ఎలాంటివంటే సపోటా కానీ, సీతాఫలం కానీ, రామఫలం, వాటర్ మిలన్ ఇలాంటివి మనం ఏ ఇవ్వకూడదు. ఎందుకంటే దీని లోపల బ్లాక్ కలర్ సీడ్ ఉంటుంది కాబట్టి ఈ ఫ్రూట్స్ అనేవి మనకు వాయనం కింద ఎవరికి ఇవ్వకూడదు. మనం మిగతావి ఫ్రూట్స్ అన్నీ కూడా సిక్స్టీన్ సిక్స్టీన్ చొప్పున ఇవ్వాలి. సో మనకి ఎప్పుడు ఉంటే అంటే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్రూట్స్ ఉంటాయి కదండి, మనకి ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ దొరికితే ఆ ఫ్రూట్స్ ఇచ్చేయచ్చు. ఇది ఒకేసారి ఇవ్వాలని ఏమీ లేదు. ఏ సీజన్లో ఏ ఫ్రూట్ దొరికితే ఆ ఫ్రూట్ ఇచ్చేసుకుంటూ ఉండొచ్చు. అండ్ ఇప్పుడైతే అమ్మ తమ్ముడు వచ్చాడండి. సో చిత్రగుప్తుడి నోము అనేది తమ్ముడికి తీర్చుకోవాలి కాబట్టి తమ్ముడు వచ్చాడు. తమ్ముడికి చిత్రగుప్తుడి నోము తీర్చుకుంటాను. ఒకవేళ ఎవరికైనా బ్ర బ్రదర్స్ లేకపోతే కనుక కజిన్స్ అంటే పెద్దమ్మ గారి పిల్లలు కానీ పిన్ని వాళ్ళ పిల్లలు ఇలా ఉన్నా కూడా తీర్చుకోవచ్చు. ఇన్కేస్ ఇలా కూడా మీకు లేరు అంటే కనుక మీ ఊర్లో కన్నంగారు అని చెప్పి ఉంటారండి. కన్నంగా కన్నాలోని వాళ్ళకి ఈ నోము తీర్చుకోవాలి. సో ఈ ఎవరైనా మీకు లేకపోతే కన్నా కన్నాలకి ఈ నో ఏ చిత్రగుప్తుడి నోము అనేది తీర్చుకోవచ్చు. And come to the back, నేను ఇందాక పదహారు ఫలాల గురించి చెప్తున్నాను కదా, దాన్ని కంటిన్యూ చేస్తున్నాను. ఈ పదహారు ఫలాల్లో ప్రతి పండుకి దాని ప్రతి ప్రతి పండ్లు అన్నింటినీ శుభ్రం చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అని చెప్పాను కదా. సో దాన్ని ప్రతి దానికి ఇప్పుడు ఒక్కొక్క దానికి పసుపు రాసుకొని బొట్టు పెట్టాలండి మొత్తం అన్నిటికీ అలాగా. సో అమ్మ వచ్చింది కదా, అమ్మ మీద ప్రతి దానికి ఇలాగే పళ్ళన్నిటికీ పసుపు రాసి బొట్టు పెడుతుంది. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను. మనం వాయి నోము వాయనంకి I mean నోము తీర్చుకుంటున్నాం కదా, ముత్తైదుకి నో వాయనం ఇస్తాం కదా, ఇలాగా వాయనం కూడా అనకూడదు, దీన్ని నోము అనాలి. సో నోము తీర్చుకుంటున్నాం కదా, మనం ఇచ్చే పళ్ళు అనేవి దానికి ఎక్కడా మచ్చలు కానీ వంకరగా ఉన్న పళ్ళు కానీ లేదంటే ఏ పురుగులు ఉన్నట్టు ఇలాగా ఇచ్చుకోకూడదండి. మనం ఇచ్చే ప్రతి ఫుడ్ నీట్గా ఉండాలి. I mean నీట్గా ఉందంటే అందంగా ఉన్న మచ్చలు అలా ఉండేలా ఇచ్చుకో ఇవ్వకూడదు. సో అందుకనే ప్రతిదీ చూసుకుని తీసుకోవాలి మనం. అందుకనే నేను చెప్పేది ఏంటంటే మనం ట్వంటీ ఎక్కువగా తెచ్చుకోవాలంటే ట్వంటీ ఫ్రూట్స్ ట్వంటీ తెచ్చుకున్నాం అనుకోండి, సిక్స్టీన్ ఏమో నోము తీర్చుకోవడానికి. అండ్ మనం ఏ ఫ్రూట్ అయితే ఇస్తున్నామో ఆ ఫ్రూట్లో రెండు ఫ్రూట్స్ తీసుకెళ్ళి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టాలి గౌరీదేవికి. సో అందుకనే ఇంకొక టూ అనేవి నైవేద్యం పెట్టుకోవడం కోసం అక్కడికి ఎయిటీన్. అండ్ ఇంకొక టూ ఎందుకైనా మనం ఈ నోములో ఏదైనా సపోజ్ ఒకటి బాగాలేదనుకోండి, దీన్ని తీసి ఆ ప్లేస్లో ఆ ఫ్రూట్ తీసుకొచ్చి దీంట్లో పెట్టడం కోసం అలా మొత్తం ట్వంటీ తెచ్చుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతాయి అని చెప్పి ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు చూసుకుని తెచ్చుకోవాలి. అయినా కూడా ఇన్కేస్ ఎందుకైనా ఉంటాయి అని చెప్పి ట్వంటీ తెచ్చుకుంటే మనకు సరిపోతాయి. సో తెచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా శుభ్రంగా కడుక్కొని ఇలాగ పసుపు రాసి బొట్టు పెట్టుకొని మొత్తం అన్నీ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఈ పదహారు ఫలాల నోముకి ఒక స్టోరీ అనేది ఏంటో నేను ఇక్కడ మీకు చెప్తాను. సో అంటే నేను నోము పట్టినప్పుడు మనం స్టోరీ చదువుతాం కదా, ఆ స్టోరీ అనేది ఇక్కడ మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తానండి. రాజుగారి భార్య మరియు మంత్రి గారి భార్య ఇద్దరు ఈ నోము నోచుకున్నారండి. అయితే కొంతకాలానికి ఇద్దరికి బిడ్డలు పుట్టారు, అంటే సంతానం కలిగిందండి. కలిగితే రాజుగారి భార్యకేమో గుడ్డివాడు కుంటివాడు కలిగారు, మంత్రిగారి భార్యకేమో మంచి సంతానం కలిగిందండి. అయితే అప్పుడు రాజుగారి భార్య మంత్రిగారి భార్యను పిలిచి, నీకు మంచి సంతానం కలిగింది, నువ్వు నేను ఒకేసారి నోము నోచుకున్నావు, నీకేమో మంచి సంతానం కలిగింది, నాకు ఇలాంటి సంతానం కలిగింది, గల కారణం ఏంటి అని అడిగిందట. అప్పుడు మంత్రిగారి భార్య ఇలా చెప్పిందటండి, మీరు అన్ని రకముల పళ్ళను ఒకనాడే తెప్పించి కోటలో వేసి ఒకేసారి పంచిపెట్టారు, వాటిలో కొన్ని వంకర పళ్ళు ఉండటచే నీకట్టి సంతానం కలిగిందని చెప్పిందంట మంత్రిగారి భార్య. అప్పుడు రాజుగారి భార్య తన తప్పును తెలుసుకొని, అంటే తను ఏ ఎలా చేసిందే నోము అనేది తెలుసుకొని అప్పుడు మళ్ళీ నోము పట్టారట. పట్టి ఈసారి వంకరగా ఉన్నవి లేదంటే మచ్చలు ఉన్న పళ్ళు అలాంటివి కాకుండా మంచి పళ్ళతోటి అంటే అందంగా ఉండే పళ్ళతోటి నోము తీర్చుకున్నారటండి. సో అలా తీర్చుకోవడం వల్ల మళ్ళీ ఆవిడకి మంచి సంతానం కలిగిందండి. అది ఈ యొక్క నోము ఒక స్టోరీ అండి. అది ఈ స్టోరీ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూ కొబ్బరి బొండాలు కూడా అంటే కొబ్బరి బొండాలు కూడా తీర్చుకోవచ్చు అని అడుగుతారు చాలామంది. సో కొబ్బరి బొండాలు కూడా తీర్చుకోవచ్చండి. అది కూడా శుభ్రంగా కడిగేసుకొని దానికి కూడా పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోవాలండి కొబ్బరి బండాలు కూడా. అంటే నేను చిత్రగుప్తుని నోము తీర్చుకుంటానని చెప్పాను కదా, సో చిత్రగుప్తుని నోము గురించి ఇప్పుడు మీకు చెప్తాను. చిత్రగుప్తుడు మనం ఏ నోము పట్టడం కన్నా ముందు ఏం చేయాలంటే చిత్రగుప్తుని నోము పట్టాలటండి. ఎందుకంటే మనం చిత్రగుప్తుడు అంటే చిట్టాలు రాస్తూ ఉంటాడు కదా, సో మనం ఏమేమి నోములు నోచామనేది ఫస్ట్ చిత్రగుప్తుడు చిట్టాలో రాయాలి. సో ఆ రాయడం కోసం ఫస్ట్ చిత్రగుప్తుడి నోమును పట్టి చిత్రగుప్తుడి నోము తీర్చుకున్న తర్వాత మిగతా నోములు తీర్చుకోవాలటండి. మీకు చెప్తున్నాను కానీ నేను కూడా అలా చేయలేదు. నేను పదహారు ఫలాల్లో ఆల్రెడీ ఆరు రకాల పళ్ళు తీర్చేసుకున్నాను. ఇప్పుడు ఇది మిగతా ఫోర్ ఇప్పుడు తీర్చుకుంటున్నాను. సో అందుకనే మీ నేను చేస్తాను కాబట్టి మీరు ఎవరు కూడా ఎవరైనా ఇంకా పట్టే వాళ్ళు కొత్తగా పెళ్ళైన ఇలా ఉంటారు కదా, వాళ్ళకి చెప్తున్నాను. ఎవరైనా పట్టే పట్టకుండా ఇంకా నోములు అవి తీర్చకుండా ఇప్పుడప్పుడే స్టార్ట్ చేస్తే ఫస్ట్ చిత్రగుప్తుని నోము కంప్లీట్ చేసేసుకోండి. దాని తర్వాత మిగతా నోములు తీర్చుకుంటూ ఉంటే మనం ఏ నోములు పట్ట కంప్లీట్ చేసామనేది చేసామనేది చిట్టాలో ఎక్కుతూ ఉంటుంది. అందుకని చిత్రగుప్తుని నోము తీర్చుకోండి. అండ్ చిత్రగుప్తుని నోముకి కావాల్సినవి ఏంటంటే ఐదు కొంచాలు ధాన్యం. నేను ధాన్యం అని చెప్పాను కదండి. సో ధాన్యం తెచ్చుకున్న తర్వాత ఇలా ఒకసారి ఆరపోయాలి. పోస్తే దాంట్లో ఏమైనా పురుగులు, రెక్క పురుగులు అలాంటివి ఏమైనా ఉంటే కనుక ఎగిరిపోతాయి. గడ్డి అలా ఏమన్నా కూడా తీసేయాలి. తీసి శుభ్రం ఆ ధాన్యం అంటే నీట్గా శుభ్రంగా చేసుకొని అప్పుడు ఇవ్వాలి. ఇంతకు ముందు అయితే మనకి ఎద్దులు తొక్కలేని ధాన్యం ఇవ్వాలనేవారు. బట్ ఇప్పుడు మనకి మిషన్ ఏరియా వచ్చేసింది కాబట్టి ఆ ప్రాబ్లం ఏమీ లేదు. సో తెచ్చుకున్న ధాన్యాన్ని అంతా ఇలా శుభ్రం చేసుకొని అప్పుడు బుట్టలో పోసి ఇవ్వాలండి. అండ్ తర్వాత గుమ్మడికాయ కూడా, గుమ్మడికాయ కూడా పసుపు రాసి బొట్టు పెట్టాలి. ఎదురు బుట్ట ఒకటండి. స్వయం పాకం అండి. స్వయం పాకం అంటే బియ్యము, పప్పు, చింతపండు, ఉప్పు, కూరలు ఇలా తగినట్టు. అండ్ పెన్ అండి. చిత్రగుప్తుడు రాస్తాడు కదా పుస్తకం పెన్, అది ఏ బంగారు షాప్లో అయినా దొరుకుతుంది మనకి. అక్కడికి వెళ్ళి ఇలా చిత్రగుప్తుడి నోము తీర్చుకోవడానికి అని అడిగితే ఆయన ఒక పలకలా టైప్లో ఉంటుందండి, సంథింగ్ ఒక స్క్వేర్ టైప్లో, అదిని ఒక కాడ టైప్లో ఉంటుంది పెన్ అంటారు, అవి ఇస్తాడు. సో అవి తీ అవి కూడా దాంట్లో పెట్టి పంచి పంచి ఒకటి పెట్టండి, బ్రాహ్మడికి తీర్చుకోవాలి. అండ్ ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసుకొని ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను, పూజ చేసుకుంటున్నాను. సో మన పదహారు ఫలాల గురించి గౌరీదేవికి అండ్ చిత్రగుప్తుడికి చిత్రమే పూజ. సో అన్నిటికన్నా ఫస్ట్ వినాయకుడు పూజ చేసేసుకొని ఆ తర్వాత గౌరీదేవికి పూజ చేసుకొని చిత్రగుప్తుని కూడా పూజ చేసుకున్నాను అండి. అండ్ ఇంకొక విషయం, మన చిత్రగుప్తుని నోము పట్టినప్పుడే చిత్రగుప్తుడి స్టోరీ చదువుకొని అది అక్షంతలు వేసుకోవాలి. ఉద్యాపన చేసేసుకునేప్పుడు అంటే ఇలా కంప్లీట్ చేసుకున్నప్పుడు మాత్రం స్టోరీ చదువుకొని అక్షంతలు అవి వేసుకోకూడదు, స్టోరీ చదువుకోకూడదు కూడా. సో పదహారు పళ్ళకి మాత్రం కంపల్సరీ మనం ఎవ్రీ ఏ పళ్ళు అయితే తీర్చుకుంటూ ఉంటున్నామో అప్పుడు కంపల్సరీ వినాయక వినాయకుడు పూజ చేసుకొని గౌరీదేవికి పూజ చేసుకొని ఆ కథ కూడా చదువుకోవాలి. చదువుకొని అక్షంతలు వేసుకోవాలండి. అండ్ ఇంకొక విషయం, మనం నోములు ఎప్పుడు పట్టాలి అని అడిగితే కనుక మనం నోములు అనేది ఓన్లీ శివరాత్రి I mean రథసప్తమికి శివరాత్రికి ఈ రెండు రోజుల్లోనే మనం నోములు పట్టాలండి. మిగతా ఏ రోజుల్లో నోములు పట్టకూడదు. ఫస్ట్ రథసప్తమి అండి. ఒకవేళ రథసప్తమి కుదరకపోతే కనుక శివరాత్రికి పట్టాలి. సో ఈ రెండు రోజుల్లో ఏ రోజైనా మనం నోము పట్టుకోవచ్చు. ఇక్కడైతే పూజ చేసుకుంటున్నానండి నేను.
అక్షతలు వేసేసేలాగా గణపతి చూసి నమస్కారం చేసుకోలాగా. సింధూరాభస్త్రినేత్ర పృథురజడరస్తవద్వందనానోదంతం వాసాంకుశైరివానివతలపిర సద్బీజపూరావిరామ బాలేందుక్షాజమౌళిక్కరిపర్వదనో దానపూరాబ్ద్రకండో భోగేంద్రైర్భూషితాంగో జీవన బ్రహ్మగలం కుపట్టుకోం భూహం భవాహం శివః. ఓం ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్నగజర సింహాసనం సమర్పయామి. మూడు సార్లు నీళ్ళు జల్లలాగా. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శిరసి స్నపయామి. శుద్ధారక స్నానం ఆపోహిష్టామయ భోస్తాన్ నీళ్ళు జల్లుతుండలాగా. ఆపోహిష్టామయ భోస్తాన భూర్త్యరధాతన మహేరణ యచక్షసేయావస్వతమోర్ధ తస్య భాజితేన ఉషరాజన. శుద్ధారక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శుద్ధారక స్నానం. ఓం జాతవేరశేషనమామసోమరాతి యదానిదః.
ఇక్కడైతే మొత్తం పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. పూజ కంప్లీట్ చేసేసుకొని లాస్ట్ ఇంకా నైవేద్యం పెడుతున్నాను. నేను చెప్పాను కదా ఏమేమి ఫ్రూట్స్ అయితే తీర్చుకుంటున్నామో ఆ ఫ్రూట్స్ ముందు రెండు రెండు చొప్పున నైవేద్యం పెట్టాలని, బట్ నేను ఎక్స్ట్రా కూడా పెట్టేస్తున్నాను. కర్బూజాలు చూసారు ఇక్కడ నాలుగు ఉన్నాయి, అలా సో ఉన్నాయని పెట్టేసుకుంటున్నాను. సో మనం ఏమేమి ఫ్రూట్స్ అయితే తీర్చుకుంటున్నామో ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకసారి గౌరీదేవికి నైవేద్యం పెట్టి అప్పుడు నోము తీర్చుకోవాలండి. సో ఇక్కడ ఫస్ట్ చిత్రగుప్త నోము తీర్చేసుకుంటున్నాను. మా తమ్ముడికి నాకు ఇద్దరికి కన్ఫ్యూజను, అంటే ఇచ్చినప్పుడు ఏం చెప్పాలి, నేనేమనాలి, వాడు ఏం చెప్పాలి అనేది మా కన్ఫ్యూజన్. మా అత్తయ్య గారిని అడుగుతూ ఉన్నాము. సో మొత్తానికైతే ఇక్కడ వాడికి నోము తీర్చు ఇస్తున్నాను అన్నీ పెట్టి. ఇక్కడ మా ఇద్దరు కన్సర్వేషన్ చూడండి మేము ఎలా చెప్పుకుంటున్నాము.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
అవునా? పుచ్చుకున్నానమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం. వరం
నా చేతి వాయనం ఎవరు అందుకుంటున్నారు? చిత్రగుప్తుడిని.
చిత్రగుప్తుడు,
నా చేతి వాయనం ఎవరు అందుకుంటున్నారు?
చిత్రగుప్తుడు, చిత్రగుప్తుడు.
నా చేతి వాయనం ఎవరు అందుకుంటున్నారు? కోరుతున్నమ్మ వరం, ఇస్తున్నమ్మ వరం, కోరుతున్నమ్మ వరం, కోరుతున్నమ్మ వరం.
ఇస్తున్నమ్మ వరం, ఇస్తున్నమ్మ వరం, ఇస్తున్నమ్మ వరం.
వదిలేయాలి, నువ్వు వదిలేయాలి. మీరు పట్టుకోండి అన్న, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, అది పట్టుకోకూడదు ఇంకా మీరు పట్టుకోండి.
మొత్తానికి ఎలాగైతే ఇన్నాళ్ళకి మళ్ళీ నోము అనేది తీర్చేసుకున్నానండి. నేను ఇది పట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. బట్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అలాగా అశ్రద్ధ చేసేస్తూనే ఉన్నాను. సో ఇప్పటికైతే కంప్లీట్ చేశాను. అండ్ ఇప్పుడు వాడి కాళ్ళకు దండం పెట్టాలి. వాడు అంటాడు బ్లడ్ రిలేషనే కదా అక్క, మన నేను నీకు తమ్ముడిని అవుతాను కదా, ఎలా నువ్వు నాకు ఎలా దండం పెడతావు అని అడుగుతున్నాడు. వాడు తమ్ముడైనా కూడా వాడు బ్రాహ్మణులు లెక్కే అండి అక్కడ. సో అందుకనే వాడికి నేను దండం పెట్టుకుంటున్నాను. అండ్ ఇక్కడ వాడు నేను ఇచ్చిన పలకనే పెన్ అని చెప్పి ఉంటుంది కదా, సో అది చూసుకున్నాడు వాడు. వాడు ఇప్పుడు నాకు చిట్టా రాస్తాడట నేను చేసినవన్నీని. వాడు ఏమన్నాడంటే, అక్క నేను పెద్ద బుక్ కొన్నాను పెన్నుని, నీ యొక్క చరిత్ర అంతా ఇప్పుడు నేను రాస్తాను, కంగారు పడకు, ఈ రోజు నుంచి నీ చరిత్ర అంతా నేనే రాస్తానని చెప్పి అంటున్నాడు. సో జస్ట్ కిడ్డింగ్ అండి, సరదాగా. అగో వాడు చూసారా పట్టుకుని ఏం రాయాలి ఏం రాయాలి ఆలోచిస్తున్నాడు. మొత్తానికైతే ఇలా చిత్రగుప్తుని నోము అయితే కంప్లీట్ అయ్యిందండి. అండ్ నెక్స్ట్ వచ్చి పదహారు ఫలాల నోము. ఇక్కడ మా తమ్ముడు చూపిస్తున్నారు చూసారా. సో ఇదే బంగారు షాప్లో ఇస్తారండి. నాకు మాట ఆకు కింద ఇచ్చాడు. మామూలుగా అయితే ఒక పలక టైప్లో ఇస్తారట, అదిని సేమ్ అదే కాడండి, బంగారు కాడని చెప్పాను కదా పెన్ అది. సో అలాగా ఆ రెండు ఇస్తారు బంగారు షాప్లో. నాకైతే ఇలా ఇచ్చాడు. సో బంగారు షాప్కి వెళ్ళి మీరు అడిగితే కనుక ఇలా చిత్రగుప్తుడు నోము తీర్చుకుంటున్నాం అంటే కనుక వాళ్ళు ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడైతే పదహారు ఫలాలు నోము తీర్చుకుంటున్నానండి. సో పదహారు ఫలాలు నోము తీర్చుకునే వాళ్ళు ఏంటంటే, మనం ఎవరైతే ఇస్తామో వాళ్ళు తీసుకునే వాళ్ళు ఇద్దరు కూడా ఏమీ తినకూడదండి. అంటే మార్నింగ్ టిఫిన్ కూడా చే టిఫిన్ కానీ టీ కానీ ఇవేమీ తీసుకోకూడదు. సో పొద్దున్నే లేచి వాళ్ళు కూడా తలస్నానం చేసి ఇలా మడకట్టుకుని వచ్చి తీసుకోవాలి. అండ్ మనం ఏం చేయాలంటే మన పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా వాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం కూడా పెట్టి మనం వాయనం ఇవ్వ అక్షింతలు ఇచ్చి వాయనం ఇవ్వాలండి. వాయనం ఇచ్చి ఇస్తున్నమ్మ వాయనం అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని వాళ్ళు అంటారు. నా చేతి వాయనం ఎవరు అందుకున్నారంటే గౌరీదేవి అని, కోరుతున్నమ్మ వాయనం అంటే ఇస్తున్నమ్మ వాయనం, అలా ఒక్కొక్కటి త్రీ త్రీ టైమ్స్ అంటూ ఇలా వాయనం అయితే ఇవ్వాలండి. సో మనం చీర కొంగు ఉంటుంది చూసారా, అది దాని మీద వెయ్య మనం పైన వేయాలి. వాళ్ళు తీసుకునేటప్పుడు చీర కొంగు వాళ్ళ కింద వేసుకుని అలా తీర్చుకోవాలి. మొత్తానికైతే ఇలాగా అమ్మకేమో కర్బూజాలు, ఒకరికేమో జాంకాయలు, ఒకరికేమో ద్రాక్ష పళ్ళు, ఒకరికేమో కర్బూ కొబ్బరి బొండాలు ఇలా మొత్తం తీర్చేసుకున్నాను. ఇలాగ మనం ఇచ్చినప్పుడు తాంబూలం పెట్టి ఇవ్వాలండి, దక్షిణ పెట్టి తాంబూలం పెట్టి ఇవ్వాలి. బట్ కొబ్బరి బొండాలు, గుమ్మడికాయలు, ఏ పనసపళ్ళు ఇవి తీర్చుకున్నప్పుడు మాత్రం చీర వేసి దాని మీద పెట్టి ఇవ్వాలి. ఎందుకంటే అవి పెద్దవి కాబట్టి చీర వేసి ఇవ్వాలి. పిన్ అని చెప్పాను కదా, సో ఈ పిన్నికి కూడా తీర్చుకుంటున్నాను. సేమ్ తనకు కూడా బొట్టు పెట్టి గంధం పెట్టి అక్షింతలు ఇచ్చి తనకి కొబ్బరి బొండాలు తీర్చుకుంటున్నానండి. సో చూసారు అక్కడ చీర వేసి కొబ్బరి బొండాలు ఎలా పెట్టానో అలా పెట్టి నాలుగు వైపులా తన రెండు వైపులు పట్టుకుంటే నేను రెండు వైపులా అలాగా పట్టు దగ్గరికి పట్టుకొని వాయనం తీర్చేయాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇదే విధంగా చెంగు చెప్పాను కదా, సో అందుకనే ఓ చేతితో చెంగు పట్టుకున్నాను. పట్టుకొని ఇలా దగ్గరకు పెట్టుకొని వాయనం అయితే ఇవ్వాలి. సేమ్ ఇక్కడ కూడా అంతేనండి.
ఇస్తున్నమ్మ వాయనం అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం. నా చేతి వాయనం ఎవరు అందుకున్నారంటే గౌరీదేవి. కోరుతున్నమ్మ వరం అంటే ఇస్తున్నమ్మ వరం. ఇలా సేమ్ ఇక్కడ కూడా త్రీ టైమ్స్ అన్ని పిన్నికి ఇచ్చేసానండి వాయనం. అండ్ నెక్స్ట్ అమ్మకి కూడా ద్రాక్ష పళ్ళు ఇచ్చేసానండి. ఎందుకంటే ద్రాక్ష పళ్ళు తక్కువే కదా, అందుకని చెప్పి అమ్మకి ద్రాక్ష పళ్ళు ఇచ్చేసాను. మనం ఒకవేళ ఇప్పుడు సపోజ్ నేను అమ్మకి కర్బూజాలు ఇచ్చాను అండ్ నెక్స్ట్ ద్రాక్ష పళ్ళు కూడా అమ్మకే ఇచ్చేసాను. మనం అలాగా మనం ఏదైనా మనకి జనం తక్కువగా ఉన్నారనుకోండి, ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇంకోసారి కూడా ఇచ్చేయచ్చు. ఒక ముత్తైదుకి మనం రెండు వాయినాలు కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మనం జనం పిలుచుకున్న దాన్ని బట్టి ఒక్కొక్కసారి మనకి జనం తక్కువగా ఉన్నారనుకోండి, అప్పుడు ఇచ్చిన వాళ్ళకి ఒక ఫ్రూట్ ఇస్తాం కదండి, వాళ్ళకి మళ్ళీ ఇంకో ఫ్రూట్ కూడా పదహారు రకాలతో ఇంకో ఫ్రూట్ కూడా ఇచ్చేయచ్చు. సో అలా మొత్తం కంప్లీట్ చేసేసాను. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏమేమైతే నోము తీర్చుకున్నామో ఆ ఒక్కొక్కటి పేరు చదువు చెప్పుకొని చేతిలో అక్షంతలు వేసుకొని నీళ్ళు వదిలేయాలి. అలాగా చిత్రగుప్తుడు నోము అనుకుని చిత్రగుప్తుడు నోము కంప్లీట్ అయిపోయిందని చెప్పి చేతిలో అక్షంతలు వేసుకొని నీళ్ళు వదిలేయాలి. అలా ప్రతిదీ చెప్పుకొని చేతిలో అక్షంతలు వేసుకుని అలా నీళ్ళు నీళ్ళు వదిలేయాలండి. సో అలా చేయడం వల్ల మనకు నోము కంప్లీట్ అయిపోయినట్టు. లాస్ట్లో కంపల్సరీ ఇలా చేయాలి, లేదంటే అది కంప్లీట్ అయినట్టు అవ్వదండి. కంపల్సరీ పేరు చెప్పుకొని అక్షంతలు చేతిలో వేసుకుని నీళ్ళు వదిలేయాలి. ఈ ఇలాగ మొత్తం నోము కంప్లీట్ అయిపోయిందండి. బట్ చిత్రగుప్తుడి నోము మాత్రం చిత్రగుప్తుడికి భోజనం కూడా పెట్టాలండి. అంటే బ్రాహ్మడికి భోజనం పెట్టిన తర్వాత నోము కంప్లీట్ అవుతుంది. సో నేను అత్తయ్య గారు అయితే వంట కంప్లీట్ చేసేసారు, నేను చేసుకున్నవి చూపిస్తున్నాను. సో వాడికి భోజనం పెట్టేశాను, అది మాత్రం వీడియో తీయలేదు ఎందుకంటే నాకు కుదరలేదు. సో అందుకని చెప్పి మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. అండ్ మహానైవేద్యం కూడా పెట్టేసుకున్నాను నేను. ఇలాగా నేను చిత్రగుప్తుడు అండ్ పదహారు ఫలాలు నాలుగు ఫలాలు నోము కంప్లీట్ చేసుకున్నానండి. వీడియో ఎలా ఉందో చూసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి ఈ వీడియో. మళ్ళీ మీ ముందుకు వేరే వీడియోతో వచ్చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్. muramalla muchatlu.